హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఎప్పుడు కూడా బీరకాయ ఎప్పుడు చేస్తూ ఉంటాం, లేకపోతే బీరకాయ టమాటా కర్రీ వండుతూ ఉంటాం. కానీ ఇలా beerakaya palu curry వండండి, పిల్లలకి చలవ చేస్తుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇట్టే కూడా అయిపోతుంది. ఒక కళాయి తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ బీరకాయ కర్రీకి ఎక్కువ పట్టదండి, బాగా తక్కువ పడుతుంది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు, తాలింపు గింజలు కూడా వేసేసుకుని కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకొని, వేగిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా వేసి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. లేకపోతే ఉల్లిపాయ ముక్కలు అనేది కచ్చా కచ్చాగా ఉంటాయండి. వేగిన తర్వాత సన్నగా తరిగిన బీరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలను కూడా వేసేసుకుని పసుపు, ఉప్పు వేసేసి 10 నుండి 20 నిమిషాల పాటు పడుతుందండి ఈ కర్రీ వండడానికి. బాగా మగ్గిపోయిన తర్వాత దగ్గరగా మగ్గాలండి. అప్పుడే పాలు పోసుకుంటే ఈ కర్రీ రుచిగా వస్తుంది. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత పచ్చి పాలు కానీ కాచిన పాలు కానీ ఒక చిన్న గ్లాస్ పోసుకుంటే ఈ కర్రీ గుజ్జుగా వస్తాయి, టేస్ట్ మాత్రం సూపర్గా. ఇలా దగ్గరగా మగ్గనిస్తేనే ఈ కర్రీ రుచిగా ఉంటుందండి. దగ్గర అయిపోయిన తర్వాత దించేసుకోవడం. ఎంతో టేస్ట్కరమైన beerakaya palu curry రెడీ అవుతుంది. నేను ఈ బీరకాయ తొక్కుని పచ్చడి కూడా చేశాను. అది లేతగా ఉంటేనే పచ్చడి చేసుకోవాలండి. ముదురుగా ఉంటే పైన ఉన్న తొక్కు పచ్చడి పీచు పీచుగా. Bye guys, like, share, subscribe.